అయోధ్యలో బాల శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజున ప్రతి హిందువు అక్షంతలు తలపై చల్లుకోవాలని తెలిపిన పట్టాభిరెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం రైల్వే కాలనీలో వెలిసిన శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి, పూజారి మురళీస్వామి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి, మురళీస్వామిలు మాట్లాడుతూ అయోధ్యలో బాలశ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజున ప్రతి హిందువు దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అక్షంతలు తలపై చల్లుకోవాలన్నారు. 500 సంవత్సరాల తరువాత అయోధ్యలో బాలశ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ చేయడం హిందువుల పూర్వజన్మ సుకృతమని, జనవరి 22వ తేదీన శ్రీరామనవమి పండుగలాగా బాలశ్రీరాముని ప్రతిష్ఠ జరుపుకోవాలన్నారు. విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజున స్థానిక శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ఉదయం 8 గంటల నుండి అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతుందని, చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలు, భక్తులు విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు. భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని, పాకాల పట్టణంలో వ్యాపారులు నిర్వహిస్తున్న కొంతమంది సేట్లు ఈ కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు.
జై శ్రీరామ్. పాకాల రైల్వే కాలనీలో వెలిసిన శ్రీ కోదండరామ దేవాలయంలో 22/1/24 సోమవారం ఉదయం 8 గంటలకు అభిషేకం జరుగుతుంది. తర్వాత ఈ పూజా కార్యక్రమాలు, అన్నప్రసాదాలు 8 నుండి అభిషేకంతో పాటు పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, సాయంకాలం వరకు భజన కార్యక్రమాలు జరపబడును. ముఖ్య విశేషం ఏమిటంటే మనకు బాలరాముడు 500 సంవత్సరాల ముందు వెళ్ళిపోయిన దేవుడు శ్రీరాముడు మళ్ళా తిరిగి వస్తున్నా అంటే మనం పూర్వజన్మ సుకృతం చేసుకుంటున్నాం. ఎన్నో ప్రాణాలు, ఎన్నో వేల మంది ప్రాణత్యాగం చేసి వాళ్ళ ఉన్న పీరియడ్లో రాకుండా ఇప్పుడు మనకు వచ్చిందంటే మన పూర్వజన్మ సుకృతంగా భావించి ఆ రోజు ఎంతో పవిత్రతంగా శ్రీరాముల వారి గుళ్ళో వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళ విలేజ్ల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని పూజ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఈ రాముల వారి గుడి దగ్గర ఆ రోజు అన్నప్రసాదాలు, పూజా కార్యక్రమాలు జరపబడతాయి. మెయిన్ అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట సోమవారం 22వ తేదీ 12:15 ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది. 12:15 నుండి 12:45 లోపల ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆ టైంలో మనం ఇచ్చిన అత్యంతలు వాళ్ళ శిరస్సు పైన వేసుకొని పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన అదృష్టం ఏమంటే ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసినా వాళ్ళున్న పీరియడ్లో రాలేదు. 500 సంవత్సరాల తర్వాత మళ్ళా వస్తున్నారంటే మనం ఈరోజు మన కల్లారా మనం చూస్తున్నామంటే మన పూర్వజన్మ సుకృతం అని భావించుకొని ప్రతి ఒక్కరూ నియమం నిష్టాలతో మనం శ్రీరామనవమి ఎలా జరిపించుకుంటామో అలాగే ఇది కూడా పెద్ద పండగలాగా ప్రతి ఒక్కరూ హిందువులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పాకాలలో ఈ దుకాణాలు పెట్టుకొని మన సేట్లు అందరూ కూడా ఈ రామ భక్తులుగా భావించి వాళ్ళ వాళ్ళ సహాయం కూడా ఇక్కడ అందరూ భక్తి భావంతో వాళ్ళు కూడా ముందుకొచ్చి అందరూ ఇక్కడ పాల్గొంటున్నారు. మరి కొంతమంది ఇంకా జనాలు కూడా మన లోకల్లో పాకాల మండలం కంప్లీట్గా ఇక్కడికి వచ్చి ఆ రోజు స్వామివారికి ప్రార్థించుకొని స్వామివారి కృప కావాలని కోరుకుంటున్నాను.
శ్రీరాముని ప్రతిష్ట జరిగే సమయంలో ఇక్కడ కూడా పూజాది కార్యక్రమాలు చేసి తీర్థప్రసాదములు వినియోగించబడునని, కావున అందరూ విచ్చేసి ఈ యొక్క దీనిని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.